9949 183034 అన్న వేల్పుల శేఖర్. 99 49 18 30 34 2000 రూపాయలు ఇవ్వడం జరిగింది. దామిరెడ్డి రంగస్వామి రెడ్డి గారు 2000 రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తున్నాను. ఇంకొక దాదా 500 దాదా ముందుకు రావడం జరిగింది. మీ పేరు తెలియజేయాలా? ఓకే అన్నా, నెంబర్ చెప్తాను చూడాలా. 99 49
తప్పెట్లు త్వరగా రావాలా?
DMK Ongole bulls.
అయ్యా తప్పెట్లు అంటే రావాలంటే తొందరగా.
DMK Ongole bulls.
నా ఫోన్ పే నెంబర్ అన్నా 99 49 18 30 34 అన్నా వేల్పుల శేఖర్.
DMK Ongole bulls అన్న.
అదే విధంగానే యొక్క నరవ గ్రామంలో వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈ యొక్క గిత్త మన ఊరి యొక్క దేవాలయం దగ్గర నిర్వహించిన బండరావుల గుడిలో శివైక్యం చెందడం జరిగింది. ఆ యొక్క శివైక్యం చెందిన గిత్తను మన ఊరిలోనే యొక్క శివైక్యం చెందిన కనుక మన ఊర్లోనే స్థాపితం చేస్తున్నారు. ఆ యొక్క శివైక్యం చెందిన గిత్త మన ఊరిలో మరి కొన్ని క్షణాలలో ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. ఆ యొక్క ఊరేగింపు కార్యక్రమంలో అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, అవ్వ తాతలు ప్రతి ఒక్కరు కూడా మీకు ఎంత తోస్తే అంత ఆ యొక్క మీకు 500 కానీ 1000 కానీ ఎంత ఇవ్వచ్చు. దాతలు ముందుకు రావాలా? రమణ గారు 1000 రూపాయలు పోలీసు వారు, గౌరవ హోంశాఖ డిపార్ట్మెంట్ వారు 1000 రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం సార్. ఇంకా మీ యొక్క లా అండ్ పోలీస్ శాఖ వారు నలుగురు ముందుకు రావాలా? కొంగల నాగప్ప నాయుడు గారు 1000 రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. గౌరవ హోంశాఖ డిపార్ట్మెంట్ సార్ వారు మీరు కూడా పెద్ద మనసు చేసుకొని మీ యొక్క పోలీస్ శాఖ తరఫున ఆర్థిక సౌకర్యాన్ని అందజేయవలసిందిగా ఆ యొక్క హోంశాఖ డిపార్ట్మెంట్ పోలీస్ శాఖ వారిని కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం.
బ్యాండ్ మీద వాళ్ళు త్వరగా రావాలా? తప్పెట్లు త్వరగా రావాలయా? తప్పెట్లు త్వరగా రావాలి.
అన్నా అక్కా చెల్లెలు, అన్న తమ్ములు, అదేవిధంగా ఒంగోలు జాతి పశుపోషకులు కూడా తమ వంతు ఆర్థిక సాయం అందజేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నామన్నా. మన తోటి ఎడ్ల యజమానికి ఈ విధంగా నష్టపరిహారం జరిగింది. ఆ యొక్క గిత్త శివైక్యం చెందడం జరిగింది. ఆ యొక్క ఒంగోలు జాతి పశుపోషకులు, రైతు సోదరులు, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, అక్క చెల్లెలు, అన్న తమ్ముళ్ళు ఎవరైనా సరే ముందుకు వచ్చి ఆర్థిక సాహాయంతో తన వంతు ఆర్థిక సాహాయంతో అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామన్నా. ఇంకా రావాల దాతలు, ఇంకా రావాల దాతలు సహకరించాలనా? ఇంకా దాతలు ముందుకు రావాలి, సహకరించాలి. ఇంకా ముందుకు దాతలు రావాలన్నా సహకరించాలా? మీ ఇష్టమని 100 కానించి ఎంత చేస్తున్నా 100 కానీ, 200 కానీ, 500 కానీ, 1000 కానీ మీ ఇష్టం అది.
అన్న ఫోన్పే నెంబర్ చెప్పన్నా.
ఈవేళ ఈ యొక్క గిత్త శివైక్యం చెందడం జరిగింది. 183034 99 49 18 30 34 ఫోన్ పే కొట్టవలసిన వారు ఈ యొక్క వేల్పుల సేకరణ పేరు వస్తుంది. దయచేసి ఆ యొక్క దాతలు కూడా ముందుకు వచ్చాక ఇక్కడ రాకపోయింటే ఫోన్ పే కొట్టవలసిందిగా వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నామన్నా. ఇంకొక దాత ముందుకు రావడం జరిగింది, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం.
అన్న హాస్టోక్ అన్న,
చిలకల శ్రీను గారు తన వంతు ఆర్థిక సాయంతో 500 రూపాయలు ఇవ్వడం జరిగింది, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం.
గ్యాస్ స్వామి హాస్టోక్ వచ్చిందన్న. ఒకరా అన్న, గ్యాస్ స్వామి హాస్టోక్ వచ్చిందన్న.
ఇంకొక దాత ముందుకు రావడం జరిగింది. తన వంతు ఆర్థిక సాయంతో చిలకల రంగయ్య గారు తన వంతు ఆర్థిక సాయంతో 500 రూపాయలు ఇవ్వడం జరిగింది, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తున్నాం. ఇంకొక దాత ముందుకు రావడం జరిగింది, తన వంతు ఆర్థిక సాయంతో ఆ యొక్క 400 రూపాయలు ఇవ్వడం జరిగింది, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం.
అవునన్నా, ఆరో బారు పూర్తి చేసుకుని ఏడో బారు వెళ్తుండగా చనిపోయిందన్న.
అన్నా ఇంకా రావాలన్న దాతలు మన ఊరికి వచ్చి మన ఊరు పెద్దలు కాకూడదన్నా.
ఆరో బారు పూర్తి చేసుకుని ఏడో బారు వెళ్తుండగా 100 అడుగులు లాగి తర్వాత గ్యాస్ అమ్మేసరికి ఎద్దుల డ్రైవర్ ముందు ఆలోచించుకొని
భజంత్రీలు బాబు.
భజంత్రీలు త్వరగా రావాలి, వారు త్వరగా త్వరగా రావాలయా.
కాడవ నొప్పారన్న. కాడవ నొప్పి కొంచెం ముందుకు వెళ్ళాక ఎద్దు చనిపోయిందన్న కింద పడి.
ఈ యొక్క హోరాహోరీ పోటీలో వీర సైనికం పొందిన ఈ బసవదేవునికి ఊరేగింపు జరుగుతుంది. అందరూ
ఆరవ రౌండ్ పూర్తి చేసుకొని ఏడవ రౌండ్లో 100 అడుగులు లాగిన తర్వాత ఎద్దుకి గ్యాస్ ఫామ్ అయిందన్న.
అన్నా ఇంకా దాతలు రావాలన్నా సహకరించాలన్నా, అన్న దాతలు ముందుకు రావాలన్నా, ఆ యొక్క యజమానికి నష్టం జరుగుతుందనా.
డ్రైవర్ ముందే ఆలోచించి ఎద్దు కాడు విప్పారన్న. కాడు విప్పి కొంచెం ముందుకు వెళ్ళాక ఎద్దు కింద పడి చనిపోయిందన్న.
వాయగారు చిన్నకారు సన్నగా రైతైనా వాయగారు సహకరించారా? మన ఊరి నెంబర్ రావడం జరిగింది.
అన్న ఆర్ఎంఆర్ ONGOLE BULLS అన్న తెలియదన్నా, ఏం చేస్తారు ఇంకా?
అదే విధంగానే
అంతిమ యాత్ర అయిపోయిన తర్వాత ఏమన్నా ఆలోచిస్తారేమన్నా.
బొడ్డు చేతన భాషా ప్రకారము ప్రకాశం జిల్లా గౌరవ ఈ యొక్క కార్యక్రమానికి వెంకటరామరెడ్డి గారు అందుబాటులో ఎక్కడ సరే Venkataramaredi అన్నగారు పిలుస్తున్నారు.
DMK bulls, DMK bulls
అన్న వెంకటరామరెడ్డి గారు అన్న పిలుస్తున్నారా? గౌరవ వెంకటరామరెడ్డి గారు ఒక్కపొడి వారు బయలుదేరారా? అన్న దాతలు ముందుకు రావాలన్నా. యొక్క మన ఊరి గ్రామంలో శివైక్యం చెందింది గిత్త
అదే అన్న. బ్యాండ్ మేళంగుతో వచ్చిందన్న. ఇక్కడే కోర్టు దగ్గర పూడ్చి పెడతారంటన్నా.
అది వెంకటయ్య గారు, వెంకటరమణ గారు 200 రూపాయలు మన వద్ద ఆ యొక్క ఆర్థిక సహాయం చేయవలసిన వారు ఫోన్ పే నెంబర్ చెప్తారా మేడం? 8790829212 అన్న 87 90 82 92 12 కొమ్మరోలు వెంకట హరిబాబు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం.
బయలుదేరావా? బయలుదేరాయా?
బాబు ఎలక్ట్రీషియన్ అన్నా, ఎలక్ట్రీషియన్ బాబు, ఎలక్ట్రీషియన్ వారు అందుబాటులోకి రావాలా అన్నా? ఎలక్ట్రీషియన్ అన్నా.
అన్న, మిగతా రెండు జతలు ఏమో తెలియదన్నా, ఏం చేస్తారు ఇంకా? అన్న, నేను ఫోన్పే నెంబర్ షార్ట్ వీడియోలో పెడతా అన్న. పక్కన, పక్కన, పక్కన. PhonePe number.
87.
PhonePe number చెప్పు. వెంకటరమణ చెప్పు.
లిమిట్ అయిపోయింది అన్న, నా నెంబర్ చెప్పు.
నేను షార్ట్ వీడియో పెడతాను నెంబర్ ఒకటి.